ఈరోజు మీరందరూ కూడా క్రీస్తు యేసునందున్నారు. ప్రభు మీకు తోడై ఉన్నాడు, మనందరికీ తోడై ఉన్నాడు.
తోడై ఉన్నాడు, మనందరికీ తోడై ఉన్నాడు.
నువ్వు పని చేసే స్థలంలో, జాబు చేసే స్థలంలో, నువ్వు ప్రయత్నం చేసే ప్రదేశాలలో పాట,
పని చేసే స్థలంలో, జాబు చేసే స్థలంలో, ప్రయత్నం చేసే ప్రదేశాలలో పాట, స్తుతి పాట, స్తోత్ర గీతం, సంతోషగానం.
స్తుతి పాట, స్తోత్ర గీతం, సంతోషగానం. హల్లెలూయా. ఏమంటారు? వాస్తవ కాదా? మిగిలిన వాళ్ళందరూ దడదడగా ఉంటే నువ్వు ఎగ్జామ్ హాల్లోకి పాట పాడుకుంటూ ఎంటర్ అయితే అవతలోకి ఎట్టుంటుందండి? ఒరే మేము ఈంతున్నా పై శ్వాస మీద ఉంటే నువ్వేందిరా సరదాగా పాడుతున్నావు అంటే, అవునరా దడపడి ఏం చేస్తాం? ఏంది ఏం చేస్తాం? దేవునికి స్తోత్రం, చదివిన కాడికి రాస్తాం. దడపడ్డాం అనుకో అవి కూడా పోతాయి. ప్రతి ప్రయత్నంలో, ప్రతి కార్యంలో సంతోషం, ఆనందం. ఎవరిని బట్టి? దేవుని బట్టి. పాడు అంతే, పాటే పాడు. ఏం పాట? చూసారా హబక్కూకు గ్రంథం చివరి వచనం? శాలలోని పశువులు లేకపోయినా, ద్రాక్ష చెట్లు పుయ్యకుండిన, అంజూరలు పుయ్యకుండినా, దొడ్డిలో గొర్రెలు లేకపోయినా యెహోవా యందు నేను ఏడ్చుచుండేదను ఏడ్చుచుండేదను అన్నాడా? పాడు, పాట పాడుకుంటా దేవుని స్తుతించుకుంటా అన్యజనుల ఎదుట నీ వెలుగు ప్రకాశింప నీవు. ఇది మొదటి సంగతి అయిపోయింది. ఇక ప్రార్థన చేయబోయే ముందు రెండో విషయం కూడా చెప్పేస్తా. గత 3 కూటాలలో టచ్ చేశాను, మళ్ళీ టచ్ చేస్తా. మీరు ఆ మెట్లోకి వచ్చిందాక వదిలిపెట్టను, చెబుతానే ఉంటా. నా పని అది. ఇంకొకటి చూపించాలి మనం లోకానికి. ఈరోజు యావత్ క్రైస్తవ్యం, క్రైస్తవ సమాజం మొత్తం ఆ మెట్టుకు రావాలి. పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధాత్మ అభిషేకం పొంది దేవుని మార్గంలో నడుస్తున్నటువంటి స్త్రీలు, పురుషులు, యవనులు, వృద్ధులతో సహా అందరూ కూడా ఈ అంతస్తును ఎక్కాలి. మొట్టమొదటిది సంతోషకరమైన జీవితం, కలవరం లేని జీవితం, అశాంతి లేని జీవితం, శాంతి కలిగిన జీవితం యేసునందలి విశ్వాసాన్ని బట్టి లోకానికి కనపరచాలి. ఇది చాలా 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 ప్రాముఖ్యం. కొంతమంది క్రైస్తవ బిడ్డల ముఖాలు చూస్తూ ఉంటాను నేను. నాకు తెలిసిన అన్నయ్య వాళ్ళు ఉన్నారు కొంతమంది. లైవ్లో కూడా ఒక అన్న కనపడుతుంటాడు, కిషోర్ అన్న ఒక అన్న కనపడతాడు. ఆయన రైల్వే డిపార్ట్మెంట్లో చేస్తుంటాడు. ఒక్కసారి కూడా ఆయన ముఖం వికారంగా నేను చూడలా. దేవుని బిడ్డ, భక్తిపరుడు. ఎప్పుడన్నా చూడు నాతోనే నవ్వుతా మాట్లాడుతున్నాడు, ఇంక అందరితో అంతే మాట్లాడు. ఎవరితో మాట్లాడినా సరే హ్యాపీగా మాట్లాడుతూ ఉంటాడు, సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు.
అది వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న. దేవునికి మహిమ. ఎప్పుడు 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 విషన్న వదనం, వికారం ఒక్కసారి కూడా చూడలే ఈ పరిచయమైన కాలంలో. మీలో కూడా కొంతమంది ఫేసులు గమనిస్తూ ఉంటారు, ఎప్పుడు హ్యాపీగా ఉంటారు. అలా ఉన్న మీ దగ్గరికి అన్ని జనులు వచ్చి అడుగుతారు, మీ ముఖంలో ఉన్నటువంటి ఆనందం, మీ హృదయంలో ఉన్న ప్రశాంతత. హృదయంలో ప్రశాంతం ఉంటే ముఖం కళగా ఉంటుంది, ఎప్పుడు అంతే ఉంటుంది. మీ నోట దేవుని స్తుతి, దేవుని మాట, దేవుని పాట. అరే ఆయనలో ఎంత జీవం లేకపోతే ఈ మనిషి ఎప్పుడు ఎప్పుడు ఎంత శక్తి లేకపోతే, ఎంత ప్రభావం లేకపోతే, ఎప్పుడు నోరు తెరిస్తే ఆయన మాట, ఆయన పాట ఇంత పిచ్చిగా ఉన్నారంటే మొత్తానికి ఏదో వ్యవహారం ఉందిరా అని అనిపించదా? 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 దేవునికి మహిమ ఖచ్చితంగా అనిపించింది. ఇప్పుడు ఇంకొక మాట కూడా చెప్తున్నా వినండి. ఇది దీన్ని సీరియస్గా తీసుకోండి, మర్యాదగా మర్యాదగా చెప్తున్నా, సంతోషంగా ఉండండి. మర్యాదగా మీకు కూడా చెప్తున్నా, ఆనందంగా ఉండండి. ఏ అబ్రా నవ్వుతూ ఉండాలా? ఫీలింగ్ మారిందా మర్యాదగా ఉండదు. అవసరమైతే కొట్టి కొట్టి నవ్విస్తాను నేను. దేవుని స్తోత్రం. మొదటి విషయం. రెండవది, దేవుని ఎందలి విశ్వాసాన్ని బట్టి కలవరం లేని ముఖాన్ని, విశ్రాంతి పొందే ముఖాన్ని చూపటమే కాదు, దేవుని శక్తిని కూడా లోకానికి చూపాలి. దేవుని శక్తిని ఎవరు చూపాలి లోకానికి? దేవుని సంతోషాన్ని ఎవరు చూపాలి? నువ్వే చూపాలి, మనమే చూపాలి. దేవుని శక్తిని కూడా ఎవరు చూపాలి? అపోస్తలుల కార్యములో మేడగది మీద పరిశుద్ధాత్మను పొందిన వాళ్ళల్లో ఓన్లీ అపోస్తలులు మాత్రమేనా? ఇంకా ఎవరైనా ఉన్నారా? ఇంచుమించు 120 అనుకుందాం. అందరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. కొందరు లేచి నిలిచి భాషలతో దేవుని మయంపరిచారు. మిగిలిన వాళ్ళు కూడా దేవుని సన్నుతించారు. అందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. పరిశుద్ధాత్మతో నింపబడిన వాళ్ళందరి జీవితాల్లో, పరిశుద్ధాత్మతో నింపబడిన వారందరి జీవితాల్లో మొదట దేవుని బట్టి మహానందం కలిగింది వాళ్ళకి. రెండవది, కొంతమంది వ్యక్తులే కాదు, సామాన్య విశ్వాసులు సైతం శక్తివంతమైన పాత్రలై ఇతరులను ప్రభావితం చేసే మెట్టికెక్కారు. దేవునికి మహిమ. ఇక వీళ్ళు ఇంటా బయట ఎక్కడున్నా సరే పరిశుద్ధాత్మ యందలి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
దేవుని అందలి సంతోషాన్ని వ్యక్తం చేశారు. దాంతోపాటు దేవుని శక్తిని కూడా సమాజంలో చూపగలిగారు. పౌలు అంటాడు కొరింథీ పత్రికలో, దేవుని రాజ్యము వట్టి మాటలతో కాదు శక్తితోనే ఉంది అని. నేను వచ్చినప్పుడు వాళ్ళ మాటల్ని కాదు, ఉప్పొంగుతున్న వాళ్ళ మాటల్ని కాదు, వాళ్ళ శక్తిని చూస్తానన్నాడు. పౌలు మహనీయుడు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో 2వ అధ్యాయము మొదటి వచనం నుంచి మీరు చదవగలిగితే, సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యంతో కానీ జ్ఞానాతిశయంతో కానీ వచ్చిన వాణ్ణి కాను. నేను మీ మధ్య సిలువ వేయబడిన క్రీస్తును తప్ప మరి దేనిని ఎరగకుందునని నిశ్చయించుకుంటుని.
మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్ద నుంటిని. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక
దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలనని
నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను
జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు దేవుని శక్తియు దేవుని శక్తియు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించి తిని అన్నాడు.
పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరు.
ఈరోజు శక్తిహీనమైన భక్తులు లేచారు. కానీ నేను రక్షణలోనికి వచ్చిన తొలి దినాల్లో సామాన్య విశ్వాసి దగ్గర నుంచి నాయకగణ వరకు శక్తివంతమైన భక్తులుగా ఉన్నారు. నేను చూశాను, నా అనుభవంలో కూడా నేను చూశాను. సేవకుడే కాదు, విశ్వాసులు సైతం శక్తివంతులుగా ఉన్నారు. పరిశుద్ధాత్మను పొందుకొని దేవుని ప్రభావంతో నింపబడి దేవుని మాటలో, దేవుని పాటలో, దేవుని వాక్కులో, దేవుని గూర్చిన సువార్త ప్రచురణలో, దేవుని కొరకు జీవించే జీవితంలో స్త్రీలు, పురుషులు, యవనులు, వృద్ధులు అన్న భేదం లేకుండా అందరూ కూడా దేవుని కోసం మండిన అనుభవాన్ని నా ఆత్మీయ బాల్య దశలో నేను కొందరిలో చూశాను. కానీ ఈరోజు ఎట్లా ఉందంటే, తిమోతికి రాసిన 2 పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో చెప్పినట్లు, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారు అన్న మాట ప్రకారం అయిపోయింది ఈరోజు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని శక్తిని లోకానికి ప్రచురపరచవలసి ఉన్నది, చూపించాల్సి ఉంది. అది మన జీవితంలో మనం అనుభవించి వదిలేయటం కాదు, మన ఇరుగు పొరుగుల్లో కూడా దేవుని శక్తిని మనం కనపరుచున్నట్లుగా మనం సిద్ధపడాలి. పరిశుద్ధాత్మతో నింపబడిన వారు గంప కింద కప్పిపెట్టిన ఆగరిక. ఆత్మాభిషిక్తుల లక్షణాల్లో ఒక అద్భుతమైన లక్షణం ఏంటంటే, ఆ వ్యక్తిని అణచివేయటం ఎవడి వల్ల కాదు. జల్ల కింద కప్పిపెట్టినా సరే బద్దలు చేసుకొని బయటకు వస్తాడు. పరిశుద్ధాత్మతో నింపబడ్డ స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళని అణచటం ఎవ్వరి వల్ల కాదు, అణిచే కొద్దీ రేగుతూ ఉంటారు. పరిశుద్ధాత్మతో నింపబడిన దావీదు దేవుని సైన్యాన్ని తిరస్కరిస్తున్న గొలియాతు స్వరం విన్నప్పుడు, జీవము గల దేవుని సైన్యాన్ని తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయునికి ఎంత ధైర్యం అనే మాట మాట్లాడాడు. రెండు పర్యాయాలు ఇతరులతో మాట్లాడినప్పుడు ఆ మ్యాటర్ సౌలు దాకా వెళ్ళి యుద్ధానికి వెళ్ళడానికి దావీదుకు పర్మిషన్ లభించింది. వెళ్ళి జయిస్తాడు. శత్రువు రేగుతుంటే చూస్తా ఆత్మాభిషిక్తుడు ఆగడు, ఆత్మాభిషిక్తురాలు ఆగదు. వాళ్ళ మనసు ఎప్పుడు కూడా దేవుని ఆలోచనలకు ట్యూన్ అయి ఉంటది. దేవుని శక్తిని లోకానికి చూపడానికి సిద్ధ మనసు కలిగి ఉంటారు. అక్కడ చాలామంది విశ్వాసులు ఉన్నారు, సైన్యం, సొంత అన్నలు కూడా ఉన్నారు, దావీదు అన్నలు కూడా. కానీ వాళ్ళ వల్ల ఎవరి వల్ల కాల ఫిలిస్తీన్లకు దేవుని శక్తి చూపడానికి. చిన్నోడు, గొర్రెలు కాసేవాడు, సౌలంత ఎత్తులేడు, పిల్లోడు, బాలుడు. సౌలే అన్నాడు, నువ్వు బాలుడు రా బాబు అని. బాలుడైతేనే ముసలోడైతేనే నీకెందుకు, నాకు పర్మిషన్ ఇవ్వయా, నేను పోయి చేసి వస్తాను. వెళ్ళాడు. వాడితో ఏమన్నాడు, నువ్వు కత్తితోనూ ఈటతోనూ నా మీదకి వస్తున్నావు, నేను యెహోవా పేరిట వస్తున్నాను అంటే వాడు ఎగతాళి చేస్తాడు గొలియాతు. ఎరా కర్ర తీసుకుని వస్తున్నావు, నేనేం కుక్కను అనుకుంటున్నావు అనుకుంటూ వస్తాడు వాడు. అప్పుడు దావీదు అంటాడు, యెహోవా కత్తి చేతను ఈట చేతను జయమిచ్చువాడు కాడు అని జనులు తెలిసికొనున్నట్లు సైన్యములకు అధిపతిగా యెహోవా పేరిట నేను నీ మీదకి వస్తున్నాను అని తన దగ్గర ఉన్న ఒడిశాల్లో ఒక రాయేసి కొడితే అంతే సంగతులు. ఈ మాట ఎందుకు చెప్తున్నానో తెలుసా? దేవుని పరిశుద్ధాత్మతో నింపబడిన వారు శత్రువు మీదికి రేగుతారు. జనులు తెలుసుకోవాలట. ఏం తెలుసుకోవాలట? దావీదు బలాన్ని కాదు, దేవుని శక్తిని తెలుసుకోవాలట. మా వాళ్ళకి బుద్ధి లేదు. నేను యుద్ధానికి పోతాను, నాకు పర్మిషన్ ఏంటంటే, ఇదిగో ఇదంతా ఈ తొడుగులు వేసుకో, ఈ కత్తి తీసుకో, ఈ ఈట తీసుకో, వాడి కత్తి చూడు ఎంత పొడుగుందో, వాడి ఈట చూడు ఎంత పొడుగుందో, వాడు ఎంత పనోడో చూడు, ఈ సోదంతా చెబుతున్నారు మా వాళ్ళు. ఈటితో కాదు, ఒక మాట చేత ఆయన జయమునివ్వగలుగుతాడు. నేను కత్తులు ఈటెలు కవచాలు కాదు, వీటన్నిటికంటే శ్రేష్టమైన నా ప్రభు వైపు చూస్తున్నాను. ముందు ఫిలిస్తీన్లారా మీకు కాదు సిగ్గు రావాల్సింది, మా వాళ్ళకి రావాలి సిగ్గు. దైవశక్తి, నా ప్రభు శక్తి ముందు మీరు కాదు చూడాల్సింది, మా వాళ్ళు చూడాలి, మా వాళ్ళు చూడాలి, మా వాళ్ళకి రావాలి సిగ్గు అని యుద్ధరంగంలోకి దిగి పిల్లవాడు, బాలుడు, దేవా ఇదిగో నీ మీద ఆధారపడి నేను పూనుకుంటున్నాను, నీకు అవమానం కలుగుతూ ఉంటే అది చూస్తూ వింటూ బతికే కంటే యుద్ధంలో చచ్చి వీరమరణం పొందిందే మంచిది.
కాబట్టి నా ప్రాణమన్నా తీసుకో, లేకపోతే జయమన్నా ఇవ్వు. దిగాడు రంగంలోకి, వచ్చింది జయం. అప్పటిదాకా ఎగతాళి చేసిన వాళ్ళు, హేళన చేసిన వాళ్ళు నిర్ఘాంతపోయి యెహోవాకు జయము, యెహోవాకు జయమని కేకలేసి, ఇశ్రాయేలుకు జయము, యెహోవాకు స్తోత్రం అని కేకలేసిపోయి దావీదుని ఎత్తుకున్నారు. అప్పటిదాకా సణిగినోళ్ళు, గొనిగినోళ్ళు. పరిశుద్ధాత్మతో నింపబడిన ఒక స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళ మైండ్ సెట్ వేరు. పరిశుద్ధాత్మతో నింపబడిన ఒక స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళ ఆలోచన విధానం వేరు, వాళ్ళ పరాక్రమం వేరు. వాళ్ళ మనసు దేవునికి ట్యూన్ అయి ఉంటుంది. దేవుని చేత రేపబడిన అనుభవాన్ని కలిగి ఉంటారు. శత్రువు వాళ్ళ కళ్ళ ముందు విజృంభిస్తుంటే చూస్తూ ఉండలేరు. ఈరోజు క్రైస్తవ సంఘం నిద్రపోతుంది. ఒక కీలకమైన పాయింట్ని మిస్ అయ్యారు. అందుకే 3 వారాలుగా ఆ పాయింట్నే చెప్తా ఉన్నాను నేను. లోకానికి దేవుని సంతోషాన్నే కాదు, లోకానికి దేవుని శక్తిని కూడా చూపాలి. ఆ శక్తిని చూపటానికి స్త్రీ అంటూ, పురుషుడంటూ, బాలుడంటూ, యవనుడంటూ భేదం లేదు. దేవుని నామంలో దావీదులాగా యుద్ధానికి నువ్వు వెళ్ళగలిగితే నీ పక్షాన నిలిచి నీకు జయమిచ్చి నువ్వు ఆత్మల్ని గెలిచేటట్టు నా ప్రభు నీకు తోడై ఉంటాడు. ఈరోజు విశ్వాసుల్ని కొంతమంది సహోదరులు ఎలా కంట్రోల్ చేసేసారంటే, ఏది చేసినా మేమే చేస్తాం, మీరు కేవలం నిష్ప్రయోజకులు. ముగింపులోకి వచ్చా, చాలా ముఖ్యమైన విషయం వినాలి ఇది మీరు. ఏది చేసినా మీరు కేవలం నిష్ప్రయోజకులు, కేవలం అసమర్థులు. విశ్వాసులారా, మీరు జస్ట్ రావటం పోవటం, మీకు ఏదన్నా ఉంటే, ఏదన్నా ప్రాబ్లం ఉంటే అంతా మేమే చేయటం, మేమే చూడటం. ఇక మీ అంతటా మీకేం లేదు. యంత్రాల్లాగా రావటం పోవటం, మీకు ఏమైనా సమస్య ఉంటే మా చేత ప్రార్థన చేయించుకోవటం, మేము ప్రార్థన చేస్తాం, దేవుడు వింటాడు, మీకు జవాబు వచ్చింది, అంతే. మీ బతుకులు అంతే, మా బతుకులు ఇంతే. ఈరోజు అలా అయిపోయింది. సంఘం అంటే అదే మరిగా. తమ్ముళ్ళు ఏమన్నా ఉన్నారా లైన్లో? ఎంతమంది ఉన్నారు? కొంతమంది చేతులు ఎత్తల లేరేం పాపం, ఏడ సంచరిస్తున్నారు. వినాలి ఇది, మీరు వినాలి, వినాలి, వినాలి. రోషం తెచ్చుకోవాలి, మోకాళ్ళుని పరిశుద్ధాత్మను పొందుకోవాలి, దేవుని శక్తితో నింపబడాలి. నీకోసం ఫలించినప్పుడు, నీ శక్తితో నింపబడి నీకోసం వెలగనప్పుడు, నీకోసం మండనప్పుడు, నీ శక్తిని లోకానికి చూపనప్పుడు నేను ఎందుకు ఉండాలి ప్రభువా? నీ శక్తితో నన్ను నింపు, నీ బలంతో నన్ను నింపు, నీ కొరకు నన్ను వాడుకో, లేకపోతే నా ఆత్మను తీసుకో.
అర్థమవుతుందా? విశ్వాస గణంలో ఈరోజు ఈ మెట్టు లేదు. జస్ట్ బిలీవర్స్ చర్చికి వస్తారు, విశ్వాసులు చర్చికి వస్తారు, కాసేపు గడుపుతారు, పాటలు పాడతారు, ప్రార్థన చేస్తారు, ఆరాధన చేస్తారు, కానుక అందులో వేస్తారు, కూటం అయిపోతుంది, ప్రశాంతంగా బైబిల్ తీసుకొని బయలుదేరతారు, ఇంటికి పోతారు. ఆ చికెను మటను వండుకొని దాచిపెట్టుకొని వస్తారు కదా, పోయి ఒక పట్టు పడతారు, శుభ్రంగా నిద్రపోతారు. ఆదివారం లేచి మళ్ళీ ఆ కూటం అయిపోయిన తర్వాత సాయంత్రానికి లేచి ఏదో టీవీయో ఆ సెల్లో పెట్టుకొని కాసేపు అయ్యో లోకానుసారమైన చూస్తారు. రెస్ట్లో భాగం అది, కాస్త చూస్తారు. మళ్ళీ సోమవారం రాగానే అన్నీ పక్కన పెట్టేసి పొలోమని మళ్ళీ లోకానుసారమైన పనికి వెళ్తారు. తప్పులేదు, వెళ్ళాలి, బతకాలి కదా, సంపాదించాలి కదా. నా పాయింట్ ఏంటంటే, ఇంతేనా భక్తి? కొద్దిగా నాకు చెప్పండి, ఇంతేనా? ఇంత మాత్రానికేనా రక్షణ? అంటే సేవ చేయాల్సింది ఓన్లీ ఇక్కడ నిలబడ్డ పాస్టరేనా? ఈ సేవలో విశ్వాసులకి ఏం భాగం లేదా? ఈ ఒక్క ముక్క మీరు నా క్లారిటీ ఇవ్వండి, నేను ముగిస్తా. ఉందా లేదా? మరి ఎందుకండి అందరు రెక్కలు కట్ చేసి కూర్చోబెట్టారు? మరి ఎందుకండి అందరిని అసమర్థులు చేసి కూర్చోబెట్టారు? ఇప్పుడు నీకేదన్నా సమస్య పరిష్కారం కావాలంటే ఒకటి చెయ్యి కోసం నువ్వు క్యూలో నిలబడాలి. నీకేదన్నా సమస్య పరిష్కారం కావాలంటే ఒకటి దయ కోసం నువ్వు మళ్ళీ 10 ఏళ్ల విశ్వాసమైనా సరే ఒకటి దయ కోసం కాచుకోవాలి. లేకపోతే ఒక స్వస్థత కూటంకి వెళ్ళి నువ్వు తిప్పలబడి ఆ తొక్కిసలాట్లో కాళ్ళు ఎరగొట్టుకొని చేతులు ఎరగొట్టుకొని మరి ఇది కావాలి. అది నేను పెట్టినా మరెవరు పెట్టినా వెళ్ళటం తప్పు కాదు, తప్పని నేను అన్నట్లా. నీ ఇంట్రెస్ట్, నీ ఇంట్రెస్ట్. కానీ నేను చెప్తున్న విషయాన్ని మీరు కానీ మిస్ అయ్యారంటే మాత్రం అన్నిట్లాగే ఇది కూడా ఒక శక్తిహీనమైన సంఘంగా అయిపోతుంది మంది కూడా. నా పిల్లలారా, దేవుడు నాకు ఇచ్చిన బిడ్డలారా, దేవుడు నా చేతికి అప్పగించిన సహోదరులారా, సహోదరులారా, మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నా, ఈ పద్ధతి సరికాదు. కూటమైపోయింది, మొత్తం వస్తారు ప్రార్థన చేయించుకోవడానికి, తప్పులేదు, చాలా మన చేతులు ఉంచితే దేవుడు కార్యం చేస్తాడని. పిల్లలు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, ఒక తోపు దోస్తూ ఉంటారు, తొక్కుతూ ఉంటారు, కాళ్ళు పచ్చళ్ళు అవుతుంటే అబా బాబా అంటారు పిల్లలు, గీ బ్యాగ్ గందరగోళం అవుతూ ఉంటారు. కొన్ని చోట్ల సంవత్సరాలు సంవత్సరాలు ఇదే తంతు. నాకు ఇది రైట్ కాదు అనేది స్పష్టంగా తెలుసు. నీ బతుకంతా మీరు ఆ క్యూలో నిలబడండి, నా బతుకంతా నేను చేస్తానే ఉంటా ప్రార్థన.
ఇదే భక్తి? ఇదేనా బైబిల్ నేర్పుతుంది? కాదు. తల్లి సపోర్ట్ ఎవరికి? ఎదగని బిడ్డకి. ఎదగని బిడ్డకి తల్లి ఎత్తుకోవాలి, అన్నీ శుభ్రం చేయాలి, ఆలనా పాలనా చూడాలి. బిడ్డ ఎదిగి తల్లి అంత అయిన తర్వాత, తండ్రి అంత అయిన తర్వాత ఇక మళ్ళా వాటికి అట్లాంటి కార్యక్రమాలు ఉంటాయా? చేయాల్సి ఉంటుందా? అమ్మా అమ్మా నువ్వే అమ్మా నువ్వే అమ్మా అని ఒక పిల్లవాడు వెంటబడ్డట్టు, ఒక పిల్ల వెంటబడ్డట్టు ఆత్మీయ నాయకుని వెంట ఒక విశ్వాసి పడుతున్నారంటే వాళ్ళు ఏ వయసులో ఉన్నారు సార్ చెప్పండి? ఏ వయసులో ఉన్నారు? యా, 10 ఏళ్ళైనా పిల్లలే, 15 ఏళ్ళైనా పిల్లలే, 20 ఏళ్ళైనా సరే పిల్లలే. ఈ టైపు వ్యవహారం ఈ సంఘంలో చెల్లదు. దేవుని భక్తి నేర్చుకోవాలి, ఆత్మీయత నేర్చుకోవాలి, వాక్యం నేర్చుకోవాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి. దేవుని కొరకు ప్రతి ఒక్కరూ రోషంగా నిలబడాలి. అది జరగాల్సింది, అది జరగాల్సింది. నా చేతి కోసమో మరొకటి చేతి కోసమో సంఘంలో వాళ్ళు క్యూ కట్టడం కాదు. నాకే ఓ బాబా గారిలాగా నేను కూర్చుంటా, భక్తుల్లాగా అందరూ వరుసలు వస్తారు, ఆ రండి రండి అనుకుంటా ఒక వచ్చిన వాడిని అయితే చేయి పెట్టొచ్చు. వచ్చిన వాళ్ళందరూ మహానుభావుడు మహానుభావుడు స్తోత్ర స్తోత్రం అనుకుంటా పోతుంటారు. అందరూ బ్రహ్మరథం పడతారు, బిల్డప్ ఇచ్చి పోజిచ్చి తిరగొచ్చు. కానీ అది కాదు కదా ఈయన చెప్పింది, ఇందులో చెప్పింది అది కాదు కదా. మొదట కూర్చున్న వ్యక్తి దగ్గర నుంచి ఆ చిట్ట చివర కూర్చున్న వ్యక్తి దాకా దేవుని శక్తితో నింపబడిన వారై దేవుని రాజ్య వ్యాప్తి కొరకు దేవుని శక్తిని లోకానికి రుచి చూపించేవాళ్ళు కావాలి. ఇక్కడ కూర్చున్న ఈ మొదటి వ్యక్తి దగ్గర నుంచి ఆ చివర కూర్చున్న ఆ పురుషుడి వరకు దేవుని శక్తితో నింపబడిన వారై సమాజాన్ని ప్రభావితం చేసేవాళ్ళు కావాలి. ప్రతి విశ్వాసి ఆ మెట్టుకు రానప్పుడు సంవత్సరాలు ఇంకా ఇంకా ఇన్ని సంవత్సరాలు అయినా సంఘం అక్కడే ఉంటుంది, సార్వత్రిక సంఘం అక్కడే ఉంటుంది. అందుకే టోటల్గా ఈ ఒక్కటే కాదు, దేవుని కృప వల్ల ఇక్కడ కూర్చున్న మీరే కాదు, లైవ్లో చాలామంది వస్తారు, వీక్షిస్తారని నాకు తెలుసు. వాళ్ళందరూ తెలుసుకోవాలి, వాళ్ళ కర్తవ్యాన్ని తెలుసుకోవాలి. సేవకుల్ని తృణీకరించమని నేను చెప్పట్లా.
మీకోసం మీరు బాగుపడటానికి, మీరు మేలు పొందడానికి ప్రార్థన చేసే వాళ్ళని తిరస్కరించమని నేను చెప్పట్లా. ఒక దీవెన తీసుకు అవకాశం ఉంటే తప్పేం కాదు, పాసిబిలిటీ ఉంటే. నేను కూడా పెద్దలు ఎవరన్నా నన్ను బ్లెస్ చేస్తే మంచిది అనుకుంటాను. పెద్దోళ్ళు హస్తనిక్షేపం చేస్తే మరికొన్ని వరాలు నాకు దొరుకుతాయని ఆశిస్తాను, తప్పులేదు. పెద్దలు హస్తనిక్షేపణము చేయగా ఆ హస్త నిక్షేపణ మూలంగా నీకు కలుగు కృపావరమును అలక్ష్యం చేయొద్దనే మాట ఉంది కనుక పెద్దలు చేతిని పెడితే ఏదైనా నేను ఇంకా కొన్ని వరాలు పొందుకుంటాను, దేవుని శక్తితో నింపబడి వాడబడతాను, ఆనందం, తప్పేం కాదు. కానీ కానీ ఆ విషయమై పిల్లకాయలాగా వెంపర్లాడతారు చూడు, అది రాంగ్, అది రాంగ్. మెట్టేంటంటే నువ్వు ఎక్కాల్సిన మెట్టు లోకానికి నువ్వు చూపించాలి శక్తి, నువ్వు చూపించాలి, నువ్వు చూపించాలి, నువ్వు చూపించాలి. ఒక పరిశుద్ధాత్మను పొందిన వ్యక్తిగా, పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి ఒక ఆత్మ పూర్ణురాలుగా, ఆత్మ పూర్ణుడుగా అన్యజనుల్ని నువ్వు దర్శించాలి. వారి పక్షంగా నువ్వు ప్రార్థన చేయాలి, వారి కోసం నువ్వు మొర్ర పెట్టాలి, వారికి నువ్వు భరోసా ఇవ్వాలి, వారికి నువ్వు ధైర్యం. అయ్యగారు కాదు, 3 సార్లు చెప్పాను, నాలుగోసారి కూడా చెప్తున్నా, అయ్యగారు కాదు, అయ్యగారు కలవలేడు, అయ్యగారు రాలేడు, ఆ బాధ్యత నీదే, బాధ్యత నీదే. ఈరోజు మీ ముందు నిలిచి నన్ను నిలబెట్టాడు దేవుడు. నిలిచి ప్రకటిస్తున్న నన్ను ప్రభావితం చేసింది అయ్యగారు కాదు, ఒక స్త్రీ అని మీకు ఎన్నోసార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా. ఒక సాధారణ స్త్రీ, చదువురాని స్త్రీ, అక్షర జ్ఞానం లేని స్త్రీ, అట్లు అట్లు టిఫిన్ వేసుకొని బ్రతికే ఒక స్త్రీ, కేవలం ఆడపిల్లలు మాత్రమే మారు మనసు పొంది ఆమెకున్న మగ సంతానం భర్త మారు మనసు పొందని స్థితిలో నన్ను ప్రభావితం చేసింది ఆమె. ఆమె సహనం నన్ను ఆలోచింపజేసింది. ఆమె దేవుని బిడ్డ, భర్త మారు మనసు లేదు. నా కళ్ళ ముందు ఎన్నోసార్లు చండాలంగా తిట్టాడు ఆమెని. నోరు తెరిచి రియాక్ట్ అయిద్దేమని కనిపెట్టా నేను. దేవుడే సాక్షి, అబద్ధం చెప్పట్లా. ఒక ఆడ మనిషి, ఒక స్త్రీ నోరు తెరిసి ఏమన్నా ఒక మాట తిట్టిద్దేమో ఒక్కసారన్నా అని కనిపెడితే ఒక్కసారి కూడా తిరగబడలా. ఆయన తిడతా ఉంటే యేసయ్యా స్తోత్రం అయ్యా, అయ్యో వందనాలయ్యా, నీకు వందనాలు అనుకుంటూ పోయిద్ది. నాకు ఏడుపు వచ్చేది.
ఆయన చండాలంగా తిడతాడు. ఆయన మారు మనసు లేదు అప్పుడు, ఇప్పుడు మారు మనసు పొందాడు, అప్పుడు లేదు. మగపిల్లలు వాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టేవాళ్ళు, విధంగా ప్రవర్తించేవాళ్ళు, వాళ్ళు ఏడిపించేవాళ్ళు. ఆడపిల్లలు మాత్రం తల్లితో పాటు దేవుని భక్తి చేస్తూ ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు. ఆ చిన్న ఫ్యామిలీ, అందులో ఆమె ఓర్పు, తిరుగుబాటు చేసి దూషణకు ప్రతి దూషణ చేయని ఆ తత్వం నాకు ఒక సాక్ష్యం. నేను ఎవరినో ఎన్నో హౌసులు తిరుగుతాను, కానీ ఆ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు బాగున్నావు అయ్యా, ముఖం చిక్కిపోయింది అంత తినయ్యా, కూర్చోయ్యా. విషయం ఏంటంటే ఆమెదేంది అప్పటికి ఇంకా అమ్మలాగా ప్రేమగా పలకరించి కూర్చోనాయన అని దేవుని ఆమె ఏం చూపించింది? ఓర్పు, సహనం. భర్తను ప్రతిదూషణ చేయలేదు. రెండవది దేవుని ప్రేమ, నా గురించి పట్టించుకొని బాగోగులు అడిగి, అమ్మా అన్నయ్య ఇచ్చాడు పాలు పోయించుకొని పైసలు ఇవ్వండి అని అనలా, అయ్యా దా అని చిరునవ్వుతో పలకరించి కూర్చోయ్యా. అటుపక్క ఆయన తిడతంటే ఇటుపక్క నవ్వుతా నాకెళ్ళి చూసిద్దాం. ఆమె ముందు చెబితే ముఖస్థుతి చేసినట్టు ఉంటుంది, అందుకే ఆమె ముందు చెప్పను నేను. ఆమె ఇప్పుడు నాకు సమీపంలో లేదు కాబట్టి నేను చెబుతున్నా. ఓర్పు సహనాలంటే ఏంటో నాకు చూపించింది ఓ పరిశుద్ధాత్మను కలిగిన వ్యక్తిగా. రెండవది దేవుని ప్రేమ. నేను ఎవడినండి అయ్యా, నీకోసం ప్రార్థన చేస్తున్నానయ్యా, నీ పరిస్థితులు మారుతాయి అయ్యా, భయపడవాకు. పిల్లలకు సైగ చేసిద్ది, అన్నొచ్చాడు ఏదన్నా క్యాసెట్ పెట్టండి అని. ఇప్పుడు సీడీలు అవి కూడా పోయి మెమరీ కార్డ్స్ వచ్చినాయి, అప్పుడు క్యాసెట్లు. మొట్టమొదటిసారి వాళ్ళ ఇంట క్యాసెట్ పెట్టినప్పుడు నేను విన్నది బాబన్న సాక్ష్యం. నక్సలైట్ బాబన్న సాక్ష్యం మొదటిసారి విన్నప్పుడు ఆ సాక్ష్యం నన్ను చాలా కదిలించింది. సైగ చేసిద్ది, అన్నొచ్చాడు కూర్చుంటాడు కాసేపు ఏదన్నా పెట్టండి అమ్మా. ఇక కూర్చుండిపోతాను నేను. మొట్టమొదటిది ఓర్పు సహనాలు. తిట్టులు తింటా కూడా చిరునవ్వు, దూషణ పొందుతా కూడా చిరునవ్వు. రెండవది దేవుని ప్రేమ. అందరేమో పాలు పోయించుకుంటారు, వదిలేసి వెళ్ళిపోతారు. కానీ పాలు ఇవ్వడానికి నేను పోతే కూర్చోబెట్టి ఆహారం పెట్టి ఒక్కసారి అంటే ఒక్కసారి ఒక్క రూపాయి కూడా తేడా లేకుండా లెక్కసరిగా నా పైసలు నాకు ఇచ్చారు వాళ్ళు. నాకు మంచి చేసి కూడా, నా మేలు కోరి కూడా ఎక్కడ కూడా దీన్ని తమ లాభానికి మలుచుకోవాలా. చిన్నమ్మ పర్లేలే చిన్నమ్మ, నేను సంతోషంగా పోసానంటే అయ్యో నన్ను దంతాడేసయ్యా, అమ్మమ్మో దేని దానికే.
నేను పోసిన పాలకు పైసలు ఇచ్చేవాళ్ళు. నేను టిఫిన్కి ఏదన్నా ఇవ్వబోతే వద్దయ్యా ఏంది.